కొంతమంది హీరోయిన్స్ అందం కోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటుంటారు. కొంతమంది అందం కోసం సర్జరీలు చేయించుకుంటుంటారు. కొంతమంది ముక్కు, పెదాలు, నడుము ఇలా చాలామంది హీరోయిన్స్ బాడీలో పార్ట్స్ కు సర్జరీ చేయించుకుంటూ ఉంటారు. ఈ హీరోయిన్ ఏకంగా ఇరవై తొమ్మిది సర్జరీలు చేయించుకుంది. కొంతమంది అందం కోసం సర్జరీలు కూడా చేయించుకుంటున్నారు. తరగని అందం కోసం కొంతమంది భామలు లేనిపోని సర్జరీలు చేయించుకుంటూ ఉంటారు. అలాగే మరికొంతమంది మాత్రం బాడీలో కొన్ని పార్ట్స్ సర్జరీ చేయించుకుంటూ ఉంటారు. కొంతమంది పెదవులు, మరికొంతమంది నడుము ఇలా బాడీలో కొన్ని పార్ట్స్ కు సర్జరీ చేయించుకుంటూ ఉంటారు. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ బాడీలోని చాలా పార్ట్స్ కు సర్జరీలు చేయించుకున్నారు. అందం కోసం ఎన్నో రకరాల ప్రయోగాలు చేశారు. కొంతమంది సర్జరీ వికటించి గుర్తుపట్టలేనంతగా మారిపోయిన హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. ఒక హీరోయిన్ అయితే ఏకంగా ఇరవై తొమ్మిది సర్జరీలు చేయించుకుంది. ఆమె ఇండస్ట్రీని ఏలిన హీరోయిన్. ఆమె పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ సొంతం చేసుకుంది. ఊహించని విధంగా చనిపోయింది. ఇంతకు ఆమె ఎవరంటే, అందం కోసం ఏకంగా ఇరవై తొమ్మిది సర్జరీలు చేయించుకున్న ఈ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, అతిలోక సుందరి Sridevi. Sridevi తెలియని తెలుగు ప్రేక్షకులను ఉండరు. ఈ అందాల తార పుట్టినరోజు నేడు. ఆమె లేని బాధను అభిమానులు ఇప్పటికీ అనుభవిస్తున్నారు. Sridevi మరణం ఇప్పటికీ చాలామందిని దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. అతను ఫిబ్రవరి ఇరవై నాలుగు, రెండు వేల పద్దెనిమిదిన మరణించారు. Sridevi దుబాయ్లోని ఓ హోటల్లోని బాత్టబ్లో మునిగి మృతి చెందారు. Sridevi మరణంపై ఒక్కొక్కరు ఒక్కో రీజన్ చెబుతున్నారు. ఇక Sridevi ఇండస్ట్రీని ఏలిన హీరోయిన్. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. నటిగా ఎదగడానికి Sridevi ఎంతో కష్టపడ్డారు. ఎంతో కష్టపడి హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. బాలనటిగా కెరీర్ మొదలుపెట్టిన ఆమె హీరోయిన్గా, స్టార్ హీరోయిన్గా మారారు. అతిలోక సుందరిగా తన అందాన్ని కాపాడుకోవడానికి Sridevi ఎన్నో జాగ్రత్తలు తీసుకునేవారని టాక్ వినిపిస్తుంది. ఏకంగా ఆమె అందాన్ని కాపాడుకోవడానికి ఏకంగా ఇరవై తొమ్మిది సర్జరీలు చేయించుకుందని వార్తలు వినిపిస్తున్నాయి. Sridevi సర్జరీల గురించి బీటౌన్లో వార్తలు షికారు చేస్తున్నాయి. Timeless and elegant. At Sridevi Kapoor looks regal in a classic hashtag Manish Malhotra label cotton couture రెండు వేల పద్దెనిమిది creation. At Manish Malhotra hashtag Manish Malhotra hashtag N two mopic dot twitter dot com slash F N ఎనిమిది V నాలుగు G J F. Manish Malhotra World. At Malhotra World. February ఇరవై ఒకటి, రెండు వేల పద్దెనిమిది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.